ఫ్రెండ్స్, మనం cross jacket కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ముందు పార్ట్కి కొంచెం చంకకాడ లోతు అనేది తీసుకోవాలి. తీసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర వచ్చే వరకు స్ట్రెయిట్ కట్ చేస్తున్నాము. మనం కుట్టేటప్పుడు మాత్రం క్రాస్ కుట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు కొద్దిగా క్లాత్ అనేది మీకు చూపిస్తాము ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు మనము ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. చూడండి, ఇలా క్రాస్గా కొంచెం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చూడండి, బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు అన్నీ కట్ చేసుకున్నాము. ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వెనుక భాగం. మనం వెనుక భాగంలోనే ముందు భాగం తీసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాము. వెనుక భాగము, ముందు భాగము, చేతులు.